జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
సీఈఓలోని కలిసి ఏది ఏ ఏ వర్గానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో జెడ్పీ సీఈఓని కనుక్కో సునీతమ్మ. ఈ గతంలో ఈరోజు వాల్మీకి సంబంధించి రాప్తాడు నియోజకవర్గంలో బోయ కులానికి సంబంధించినటువంటి మన ఆత్మకూరు జెడ్పీటీసీ బోయ గిరిజమ్మకను జెడ్పీటీసీగా గెలిపించుకొని ఏకంగా జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన ఘనత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డమ్మ. అంతేకాకుండా వాల్మీకి కులానికి చెందిన రామగిరి, చెన్నేకొత్తపల్లి, కనగానపల్లి మండలాలకి సంబంధించిన మండల అధ్యక్షుల్ని వాల్మీకి కులానికి సంబంధించిన వ్యక్తుల్ని ఎంపిక చేసి ఈరోజు పరిపాలన చేస్తున్నాడు మా ప్రకాష్ రెడ్డి గారు. అంతేకాకుండా వైస్ ఎంపీపీలుగా వాల్మీకి కులానికి చెందిన వైస్ ఎంపీపీలుగా మరొక ముగ్గురిని వైస్ ఎంపీపీలుగా నియమించారు. అంతేకాకుండా కురుబ కులానికి సంబంధించిన ఒక ఎంపీపీ ఆత్మకూరు అమ్మాయిని ఒక ఎంపీపీగా, జెడ్పీటీసీలుగా రాప్తాడు, కనగానపల్లి, రామగిరి మండలాలకు సంబంధించిన మూడు జెడ్పీటీసీలు కురుబ కులానికి చెందిన వ్యక్తులకి ప్రాధాన్యత ఇస్తాడమ్మ ప్రకాష్ రెడ్డి గారు. అంతేకాకుండా నాకు ఉమ్మడి అనంతపురం జిల్లా గొర్రెల మేకల సహార సొసైటీ ఉమ్మడి జిల్లా చైర్మన్ గా నన్ను, అదేవిధంగా కురుబ కార్పొరేషన్ డైరెక్టర్లుగా మరో ఇద్దరిని రాప్తాడు నియోజకవర్గం నుంచి, అదేవిధంగా ఒక ముగ్గురిని సింగిల్ విండో అధ్యక్షులుగా, సొసైటీ సింగిల్ విండో అధ్యక్షులుగా మరొక ముగ్గురిని కురుబ కులస్తుల్ని ఈరోజు దగ్గర తీసుకొని దాని పక్కలో పెట్టుకొని కురుబ కులస్తులను కూడా ప్రాధాన్యత ఇచ్చారు. అంతేకాకుండా మా ఎస్సీ కులానికి సంబంధించిన మా సోదరుడు అనంతపురం రూరల్ మండల జెడ్పీటీసీ లక్ష ఓట్ల లక్ష ఓటర్స్ ఉన్న ఒక జెడ్పీటీసీ మా సోదరుని జూటూరు చంద్రకుమార్ గారిని ఒక జెడ్పీటీసీగా అత్యధికమైన ఓట్ల మెజార్టీతో ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తి చంద్ర చంద్ర గారిని, అదేవిధంగా ఒక ముగ్గురు మా ఎస్సీ సోదరుల్ని వైస్ ఎంపీపీలుగా, అదేవిధంగా మా సోదరి బోయ ఎస్సీ చిన్న ఆత్మకూరు చిన్నక్క గారిని ఎస్సీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ గాను, అదేవిధంగా ఎస్టీ కులానికి సంబంధించిన మా అక్క వరలక్ష్మి గారిని అనంతపురం రూరల్ ఎంపీపీ గాను, పెద్ద మండలం లక్ష ఓట్లు ఉన్న మండలం ఎంపీపీ గాను, మా సోదరుడు వైస్ ఎంపీపీ ఆత్మకూరు నాయక్ మా ఎస్టీ మా నాయక్, మరో ఇద్దరు సోదరులను ఎస్టీలుగా. ఈరోజు సామాజిక న్యాయము, సామాజిక విప్లవం అంటే ఇదమ్మా సునీతమ్మ. నీ ఇరవై ఐదు సంవత్సరాలుగా మీ భర్త గాని నువ్వు గాని నువ్వు ఈ కులాలకు సంబంధించిన ఒక నియోజకవర్గంలో ఒక ఐదు టర్ముల్లో మీరు ఏ ఏ సామాజిక వర్గానికి ఏమి ఇచ్చారో ఒక లిస్టు పెట్టగలుగుతావా?
మేమనుకున్నాం మహాత్మా జ్యోతిరావు పూలేని మేము చూడలే, ఓన్లీ ఫోటోలు చూస్తున్నాం. చెందిన బోయ జయరాం ఆయన ఒక ఐదు సంవత్సరాల్లోనూ మంత్రి పదవుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇచ్చారు. సునీతమ్మ, మీ ప్రభుత్వం మీ మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ బీసీలకి అబద్ధైనా మంత్రి పదవి ఇచ్చావా పరిటాల సునీతమ్మ? అంతేకాకుండా ఇంకొక ముఖ్య ముఖ్య విషయం చెప్తున్నా. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా శ్రీ కనకదాస జయంతిని అధికారికంగా జరు జరుపుతున్నాడు మా జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం. అంతేకాకుండా మా మహర్షి వాల్మీకి విగ్రహ వాల్మీకి పుట్టినరోజు కూడా గవర్నమెంట్ ప్రకారం, గవర్నమెంట్ జీవో ప్రకారం కనకదాస కానీ వాళ్ళ బోయ వాల్మీకి మహర్షి జయంతులు కానీ ప్రభుత్వం నిధులు వెచ్చించి అధికారికంగా జరుపుతున్నారు పరిటాల సునీతమ్మ. గుర్తుపెట్టుకో, ఎప్పుడే కానీ బడుగు బలహీన వర్గాలు మీకు ఓట్ల కోసం మరియు వర్గాలుగా వర్గాలుగా విభజించి కొట్లాట్లు పెట్టించి ఒక వర్గం మా దగ్గర ఉండాలా, ఒక వర్గాన్ని ఇచ్చేయాలని ఆలోచన చెప్తే బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు నువ్వు చేసింది దమ్మిడీ లేదు సునీతమ్మ. రైట్.